యూరోప్లో ప్రతి దేశం నెమ్మదిగా మినీ పాకిస్తాన్గా మారిపోతుంది. యూరోప్లో జరుగుతున్న సెక్యూరిటీ కన్సర్న్స్ గురించి చాలా దేశాలు మాట్లాడుతున్నాయి. కానీ వాటిలో మోస్ట్ స్టిక్కింగ్ ఎగ్జాంపుల్గా నిలుస్తుంది. ఎందుకంటే అక్కడ లీడర్షిప్ రాడికల్ ఎలిమెంట్స్పై డైరెక్ట్ యాక్షన్ తీసుకోవడంలో ఏమాత్రం వెనుకాడడం లేదు. ఇటలీ ప్రధానమంత్రి జార్జియా మెలోని ఈ మధ్యకాలంలో చేసిన వ్యాఖ్యలు యూరోప్ మొత్తం దృష్టిని ఆకర్షించాయి. ఆమె స్పష్టంగా చెప్పింది, మన డెమోక్రటిక్ వాల్యూస్, మన కల్చరల్ ఐడెంటిటీకి వ్యతిరేకంగా ఏ ఫామ్లో రాడికలైజేషన్ వచ్చినా అది అంగీకారప్రాయం కాదని, ముఖ్యంగా ఇస్లాం మన సంస్కృతికి విరుద్ధంగా ఉందని స్పష్టంగా చెప్పడం అయితే జరిగింది.
Io penso che ci sia un problema di compatibilità tra la cultura islamica o certa interpretazione della cultura islamica e i diritti e i valori della nostra civiltà. A me non sfugge che la gran parte dei centri culturali islamici in Italia sono finanziati dalla
ఇది కేవలం ఒక స్టేట్మెంట్ కాదు, నిజమైన యాక్షన్ ప్లాన్. ఇటలీ ఇప్పటికే ఇల్లీగల్ స్ట్రీట్ ప్రేయర్స్ పై చర్యలు తీసుకుంది. బహిరంగంగా రోడ్లపై ప్రార్థనలు చేయడాన్ని బ్యాన్ చేసింది. అక్రమ మసీదులను మూసివేయడం ప్రారంభించింది. అంతేకాదు, వారి ప్రసంగాల్లో ద్వేషాన్ని వ్యాప్తి చేసే మత బోధకులను బహిష్కరించింది కూడా. అవిశ్వాసాలతో పోరాడండి అంటూ కఠినమైన మాటలు మాట్లాడిన పాకిస్తానీ ఆరిజిన్ ఇమ్రాన్ను బహిష్కరించడం జరిగింది. అతను 30 సంవత్సరాలుగా ఇటలీలో ఉన్నప్పటికీ అతనిపై చర్యలు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు అదే ఇటలీ కొత్తగా బూర్కా రెగ్యులేషన్పై నేషనల్ లెవెల్లో డిస్కషన్ ప్రారంభించింది. అలాగే ఫారెన్ ఫండింగ్ రిలీజియన్ సెంటర్స్పై ఉక్కుపాదం మోపింది.
The government is eyeing a new law that could ban the burqa and niqab in all public places. The right-wing ruling party, Brothers of Italy, says the move is part of a broader push against what it calls Islamic separatism, including stricter rules on mosque funding and forced marriages.
కొంతకాలం వరకు ఇటలీ తీవ్ర ఒత్తిడిలో ఉంది. మధ్యధరా సముద్రం గుండా వేలాది మంది వలసదారులు పడవల్లో దేశాల్లోకి ప్రవేశించడం లా ఇంపోర్స్మెంట్పై భారీ బరువును సృష్టించింది. ఇటలీకి ప్రత్యేకంగా మధ్యధరా సముద్రంకి దగ్గరలో ఉన్న లాంపెడూసా అనే ఒక ఐలాండ్ పెద్ద ప్రెషర్ జోన్గా మారింది. అక్కడి మైగ్రెంట్స్ రిసెప్షన్ సెంటర్స్ సాధారణంగా కొందరిని మాత్రమే హ్యాండిల్ చేయగలిగే చిన్న దీవి అది. ఇప్పుడు అక్కడ థౌజండ్ ఆఫ్ అరైవల్స్తో పూర్తిగా ఓవర్లోడ్ అయిపోయింది. చాలా మంది వలసదారులతో నిండిపోయింది. స్థానిక నివాసులు అక్కడి పరిస్థితిని చూసి మన చేతికి అందకుండా పోతుందంటూ నిరసనలు చేస్తున్నారు. ఇంత పెద్ద జనాభా మార్పు మన కల్చర్ మీద డైరెక్ట్గా ఇంపాక్ట్ చూపుతుందని భయపడుతున్నారు. బూర్కా ధరించినందుకు ఇటలీ మహిళలు బెదిరిస్తున్నారు. చర్చి వెలుపల అల్లాహ్ అక్బర్ అంటూ నినాదాలు చేస్తున్నారు. మరియు ఇటలీలోని పవిత్ర స్థలమైన సెంట్ పీటర్స్ బసలికా కూడా ధ్వంసం చేయబడుతుంది. ఇటలీని పూర్తిగా ఇస్లామీకరించడానికి ప్రణాళికలు జరుగుతున్నాయి. ఇలా ప్రతిరోజు చిన్న చిన్న సంఘటనలు నేషనల్ డిబేట్గా మారుతున్న సమయంలో చాలామంది ఇటలియన్లు ఒకే సెంటిమెంట్ను వ్యక్తం చేస్తున్నారు. మేము నియంత్రణ కోల్పోతున్నాం, మా గుర్తింపు జారిపోతుందని. మరికొందరు వలసదారుల నుండి వచ్చే ఉగ్రవాద ముప్పు గురించి ఆందోళన చెందుతున్నారు. రాజకీయ నాయకులు రాజీ పడుతున్నారు. మీడియా కళ్ళు మూసుకుంది. ఇటలీ తన ఐడెంటిటీని కోల్పోతుంది. అప్పుడే ఇటలీ రాజకీయ ప్రస్థానంలో కొత్త అధ్యాయం తెరుచుకుంది. ఆ అధ్యాయం పేరే జార్జియా మెలోని. ఆమె లీడర్షిప్ స్టైల్, ఆమె టీచింగ్తో ఇవన్నీ ఇటలీ రాజకీయాల్లో ఒక టర్నింగ్ పాయింట్గా మారాయి.
Soy una mujer, soy una madre, soy italiana, soy cristiana, no me lo pueden quitar.
మనం రాడికలైజేషన్ జరగటానికి అనుమతించలేము. మనం కఠినమైన సరిహద్దులు, స్పష్టమైన నియమాలు మరియు ఉగ్రవాదాన్ని అస్సలు సహించకూడదంటూ ఆమె ఇచ్చిన సందేశం చాలా పెద్ద సంఖ్యలో ప్రజలను ఆకట్టుకుంది. ఇవన్నీ యూరోప్ మొత్తం గమనిస్తుంది. ఎందుకంటే ఒక సమయంలో యూరోపియన్లో ఏ దేశం కూడా ఇలా చేయడానికి సాహసం చేయలేదు. కానీ ఇప్పుడు ఇటలీ మాత్రం వాటిని నిర్భయంగా, నిస్సంకోచంగా, ఓపెన్గా అమలు చేసింది. చూడండి, ఇటలీ కథను అర్థం చేసుకోవాలంటే మనం 1000 ఏళ్ళు వెనక్కి వెళ్లాల్సిందే. ఇటలీ ఎల్లప్పుడూ రోమన్ సామ్రాజ్యంలో భాగంగా ఉండేది. ఆ సమయంలో రోమన్ క్రైస్తవ మతానికి కేంద్రంగా ఉండేది. రోమ్ అనేది కేవలం నరకం కాదు, ఇది క్రైస్తవ మతానికి కేంద్రం. అంతేకాదు, యూరోప్ మొత్తంకు ఒక సివిలైజేషనల్ లైట్ హౌస్ లాంటిది. దాని 5వ శతాబ్దం నాటికి రోమన్ సామ్రాజ్యం పతనమైంది. రోమన్ సామ్రాజ్యం పతనమైనప్పుడు ఇటలీ తన రాజకీయ నిర్మాణాన్ని కోల్పోయింది. ఒక్కసారిగా దేశం అనేక చిన్న భాగాలుగా విభజించబడింది. అప్పుడు యూరోప్ బలహీనంగా ఉన్న ఆ సమయంలో మధ్యధరా ప్రాంతంలో మరో పెద్ద శక్తి ఎదురైంది. 7వ శతాబ్దం నాటికి ఇస్లాం తన కత్తి శక్తితో ప్రపంచవ్యాప్తంగా వేగంగా వ్యాపించింది. గల్ఫ్ దేశాల్లో ఇస్లామిక్ స్థాపించబడింది. ఇస్లామిక్ మిడిల్ ఈస్ట్ నుండి నార్త్ ఆఫ్రికా వరకు తమ ఇన్ఫ్లుయెన్స్ని వేగంగా విస్తరించారు. ఈజిప్టు, లిబియా, ఆల్జీరియా, తునీషియా ఈ దేశాలన్నీ మధ్యధరా తీర ప్రాంతం మీద ఒక శక్తివంతమైన ఇస్లామిక్ గవర్నెన్స్ నెట్వర్క్ను ఏర్పాటు చేసింది. ఆ సమయంలో యూరోప్ ముక్కలైంది. సైన్యం లేదు, కేంద్రంలో అధికారం లేదు. ప్రతి ప్రాంతం దాని సొంత స్థానిక రాజ్యాల నియంత్రణలో ఉంది. ప్రతి ఒక్కరూ తమ సొంత వ్యవహారాల్లో బిజీగా ఉన్నారు. ఈ రాజకీయ బలహీనతను సద్వినియోగం చేసుకుని ఇస్లామిక్ సైన్యాలు మధ్యధరా సముద్రం మీదుగా తమ దాడులను ప్రారంభించాయి. మొదటగా స్పెయిన్ను స్వాధీనం చేసుకుని ఆల్ ఆండాలిస్ అనే పేరుతో అక్కడ ఇస్లామిక్ పాలన స్థాపించడం జరిగింది. తర్వాత ఫ్రాన్స్లోకి ప్రవేశించడానికి గట్టి ప్రయత్నాలు జరిగాయి. అక్కడి నుండి ఇస్లామిక్ సైన్యాలు నేరుగా ఇటలీపై దృష్టి సారించాయి. 827 సిఈలో ముస్లిం సైన్యాలు టునీషియా నుండి సిసిలీపై దాడి చేశాయి. కొన్ని సంవత్సరాల్లోనే ఈ ఇటాలియన్ ఐలాండ్ మొత్తం ఇస్లామిక్ నియంత్రణలోకి వచ్చి ఇస్లామిక్ స్థానంగా మారిపోయింది. అక్కడి క్రైస్తవ జనాభాపై ఇస్లామిక్ పాలన విధించబడింది. చర్చిలను కూల్చేసి మసీదులుగా మార్చారు. నాన్ ముస్లిమ్స్ పై జీజివా అనే ట్యాక్స్ విధించడం జరిగింది. ఆ కాలం ఇస్లామిక్ గవర్నెన్స్లో ఉండే ఒక ఎకనామిక్ పాలసీ జీజివా పన్ను నిరాకరించిన వారికి బానిసలుగా మార్చారు. క్రైస్తవ స్త్రీలు మరియు పిల్లలను అపహరించి నార్త్ ఆఫ్రికాలోని బానిస మార్కెట్లో విక్రయించారు. దాదాపు 200 సంవత్సరాలుగా సౌత్ ఇటలీ మరియు సిసిలీ రెండు ఇస్లామిక్ ఆక్రమణలో ఉంది. అది సైనిక దండయాత్ర మాత్రమే కాదు, ఆర్థిక దోపిడీ, మతపరమైన అణిచివేత కూడా. కానీ ఇదంతా దక్షిణ ఇటలీలో జరుగుతుండగా ఉత్తర ఐరోపాలోని క్రైస్తవ రాజ్యాలు కూడా బలపడడం ప్రారంభించాయి. 11వ శతాబ్దం నాటికి వైకింగ్స్ నుంచి వచ్చిన నార్మల్లీ సిసిలీని తిరిగి పొందేందుకు తమ పోరాటాన్ని ప్రారంభించారు. ఒకరి తర్వాత ఒకరు ఇస్లామిక్ని ఓడించారు. 11వ శతాబ్దం నాటికి వారు మొత్తం సిసిలీ భూభాగాన్ని తిరిగి స్వాధీనం చేసుకున్నారు. దీని తర్వాత ఇటలీ అంతటా క్రైస్తవ పాలన మళ్లీ పునరుద్ధరించబడింది.
సెకండ్ వరల్డ్ వార్ తర్వాత ఇటలీ మళ్ళీ జాగ్రత్తగా step by step stability and prosperity వైపు కదులుతుంది. దేశం ఇంకా యుద్ధ గాయాల నుంచి కోలుకుంటూ ఉండగానే ఒక కొత్త సవాలు దాని తలుపు తట్టింది. అదే ఇల్లీగల్ ఇమిగ్రేషన్. కానీ ఈ సమస్యను నిజంగా అర్థం చేసుకోవాలంటే ముందు ఇటలీ భౌగోళిక పరిస్థితి తెలుసుకోవాలి. North Africa, Tunisia, Libya, Egypt మరియు Middle East, Syria, Iran regions నుండి యూరోప్కు చేరడానికి అత్యంత దగ్గర సులభమైన మార్గం ఇటలీ. ఒక్క మాటలో చెప్పాలంటే Italy is the front door of Europe అన్నమాట. మొదట ప్రారంభంలో ఇమిగ్రేషన్స్ స్మాల్ స్కేల్లోనే ఉండేవి. తునీషియా, మొరాకో, ఈజిప్ట్ నుండి కొంతమంది వర్క్ కోసం, బెటర్ ఆపర్చునిటీ కోసం ఇటలీకి వచ్చేవారు. ఇది కంట్రోల్డ్, మేనేజబుల్ ఫ్లో. ఇటలీని కూడా డెప్త్గా డైరెక్ట్గా చూడలేం. అరబ్ స్ప్రింగ్ 2011లో సంభవించింది. అరబ్ స్ప్రింగ్ తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోయింది. తునీషియా, ఈజిప్ట్, లిబియా మరియు సిరియాలో విప్లవాలు మరియు యుద్ధాలు. ప్రజలందరూ యూరోప్కు పారిపోవాల్సి వచ్చింది. అప్పుడు మధ్యధరా సముద్రం ఒక్కసారిగా ఒక డేంజరస్ వాటర్గా మారిపోయింది. లిబియా ప్రత్యేకంగా ఒక ల్యాండ్ పాయింట్గా తయారైంది. ఎందుకంటే అక్కడ గవర్నమెంట్ కొలాప్స్ అయిన తర్వాత ల్యాండ్ ఆర్డర్కి కాన్సెప్ట్ లేకుండా పోయింది. వార్ లాంచ్ మరియు స్మగ్లర్స్ కలిసి ఒక పెద్ద హ్యూమన్ ట్రాఫికింగ్ నెట్వర్క్ను సృష్టించారు. అక్కడ నుండి కేవలం ఒకే రాత్రిలో ఓవర్ క్రౌడెడ్తో ఒక రబ్బర్ బోట్పై వందల మంది సముద్రం వైపు పంపబడేవారు. మధ్యధరా సముద్రంలో ఎన్నో పడవలు మునిగిపోయేవి. మరికొంతమంది ఓస్టుగోట్ చేతికి చిక్కుకుండా యూరోపియన్ మెయిన్ ల్యాండ్కి వెళ్ళేవారు. కానీ ఆశ్చర్యం ఏంటంటే ఈ వలసదారులో డీటెయిల్ చేసి తిరిగి పంపాలని బదులుగా ఇటలీ ఏం చేసిందో తెలుసా? హ్యూమానిటరికల్ రెస్పాన్సిబిలిటీతో వారికి సహాయం అందించడానికి ప్రారంభించింది. Camps, food, medical camp and అలాగే టెంపరరీ షెల్టర్స్. ఇలా ఇటలీ తన స్థాయి నుంచి మంచి చేయడానికి ప్రయత్నించింది. కానీ అదే మంచి తర్వాత ఇటలీకి పెద్ద రాడికల్ ప్రాబ్లంగా మారింది. అసలు సమస్య ఏంటంటే ఇటలీకి కన్సిస్టెంట్ గా స్టేబుల్ గవర్నమెంట్ అనే కల్చరే లేదు. ఒక గవర్నమెంట్ వచ్చినా అది హార్డ్లీ 1 to 2 years మాత్రమే కొనసాగుతూ ఉండేది. వెంటనే ఎన్నికలు జరుగుతాయి, మరో గవర్నమెంట్ ఫామ్ అవుతుంది. అలా జరిగినప్పుడు లాంగ్ టర్మ్ పాలసీ అనేది కనుమరుగైపోతుంది. ఇమిగ్రేషన్ వంటి సెన్సిటివ్ విషయాల్లో కంటిన్యూలీ అనేది ఆల్మోస్ట్ ఇంపాసిబుల్. ఇదే సమయంలో మధ్యధర నుంచి వచ్చే ఇల్లీగల్ బోట్స్ మాత్రం ఆగడం లేదు. క్యాంపులు అన్ని వలసదారులతో ఓవర్ క్రౌడ్ అయ్యి స్మాల్ ఇటాలియన్ టౌన్తో పాపులేషన్ సడన్ గా పెరిగిపోతుంది. Job competition, cultural frictions, crime rate గురించి వార్తలు బయటికి వస్తూనే ఉన్నాయి. అలా ఇటలీలో అందరూ గమనించకుండానే మైగ్రేషన్ స్లోలీ ఒక మేనేజబుల్ ఇష్యూ నుంచి పూర్తి తీవ్రమైన జాతీయ సంక్షోభంగా మారిపోయింది. క్రమంగా ఇటలీలోని వారి జనాభా పెరగడం ప్రారంభమైంది. నేపుల్స్, మిలన్ మరియు బరి వంటి నగరాల్లో ప్రతి చోట మసీదులు పుట్టుకొచ్చాయి. అయితే ఈ మసీదుల్లో చాలా వరకు సౌదీ మరియు ఖత్తర్ నుంచి నిధుల ద్వారా నిర్మించబడినట్లు తెలుస్తుంది. వీటిని వారు సాంస్కృతిక కేంద్రాలుగా పిలిచేవారు. వాటిలో కొన్ని నిజంగా కమ్యూనిటీ సర్వీసు, ఎడ్యుకేషన్ కోసం పనిచేశాయి. మరికొన్ని కమ్యూనిటీ సెంటర్స్ ఉద్దేశం మాత్రం వహాబీ మరియు సలాఫీ బోధనను అందించడం, యూరోప్లో ఇస్లాంను వ్యాప్తి చేయడం ఒక విధి అనే ప్రకటించే ప్రసంగాలు ఇమాంను బహిరంగంగానే చేసేవారు. ప్రజలకు ఇప్పుడు ఇటలీని రక్షించడానికి బోల్డ్ లీడర్ కావాలి. అప్పుడే రంగంలోకి ప్రవేశించింది Giorgia Meloni. Meloni Italy first women prime minister. ఆమె అధికారంలోకి వచ్చి కుర్చీ ఎక్కిన వెంటనే ల్యాండ్ ఆర్డర్ని టైట్ చేసింది. పోలీస్ బార్డర్ ఏజెన్సీకి క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది.
ఇల్లీగల్ ఎంట్రీ, వైలెంట్ క్రైమ్స్కు సంబంధించిన ఎవరినైనా సరే వాళ్ళని ఇటలీలో ఆశ్రయం లేకుండా చేసింది. దేశం నుంచి బహిష్కరించింది. లిబియా, తునీషియా మరియు ఆల్బేనియాతో ప్రధాన సరిహద్దులు ఒప్పందంపై సంతకం చేసింది. ప్రాథమికంగా మెలోని ఆఫ్రికన్ దేశాలతో వారు తమ సరిహద్దు భద్రపరిస్తే వారిని ఫైనాన్షియల్గా ఆదుకుంటానని చెప్పి, ఇది ఒక ఆచరణాత్మక వ్యూహం. ఇటలీ ఈ ఆఫ్రికన్ దేశాలకు నిధులు అందించింది కూడా. తద్వారా వారు బయలుదేరే ప్రదేశాల్లో వలసదారులు ఓడరేవులను ఆపడం జరిగింది. కానీ ఫలితం ఏంటో తెలుసా? 2023, 2024లో అక్రమ రాకపోకలు చాలా వరకు తగ్గాయి. మెలోని నెక్స్ట్ టార్గెట్ ఇస్లామిక్ భావాజాల మూలాలపై దాడి చేయడం. అన్ని మసీదులు, మదరసాలు మరియు మత కేంద్రాలు వాటి సోర్స్ ఆఫ్ ఫండింగ్ బహిర్గతం చేయాలని చట్టాన్ని తీసుకొచ్చారు. సౌదీ అరేబియా, ఖత్తర్ మరియు టర్కీ దేశాల నుండి డబ్బు వస్తుందని ప్రభుత్వం దానిపై దర్యాప్తు చేయడం మొదలుపెట్టింది. ఇటలీలో మొదటిసారిగా కమ్యూనిటీ సెంటర్స్ ముసుగులో వహాబీ భావాజాలాన్ని ప్రచారం చేస్తున్న మదరసాలు మరియు మసీదులపై అకౌంటబిలిటీ విధించింది. డజన్ల కొద్ది అనుమానాస్పద సంస్థలు మూసివేయబడ్డాయి. మెలోని గవర్నమెంట్ ఇంకో బోల్డ్ స్టెప్ తీసుకుంది. సాంస్కృతిక నేరాలకు వ్యతిరేకంగా ఒక చట్టం ప్రవేశపెట్టింది. బలవంతపు వివాహం, త్రిబుల్ తలాక్ మరియు చర్య బోధనల వంటి చట్టాలను ప్రత్యక్ష నేరంగా ప్రకటించింది. మెలోని ప్రభుత్వం బహిరంగ ప్రదేశాల్లో ప్రార్థనలను నిషేధించింది. దీంతో పాటు అనాధికార ప్రార్థన మందిరాలు మూసివేయబడ్డాయి మరియు రాడికల్ బోధకులపై ఆంక్షలు విధించబడ్డాయి. వీటన్నింటికి మెలోని పార్టీలో ఉన్న ఉదారవాదుల నుండి మరియు ఇంటర్నేషనల్ గా చాలా వ్యతిరేకత ఎదుర్కోవాల్సి వచ్చింది. మెలోని గవర్నమెంట్ సెలిన్, బూర్కా మరియు నికాబ్ వంటి వాటిపై దేశవ్యాప్తంగా నిషేధం విధించింది. ఆమె పాఠశాలలో ఇటాలియన్ చరిత్ర మరియు వారసత్వంపై దృష్టి పెంచింది. నిజానికి కొన్ని సంవత్సరాల్లోనే ఇటలీలో కొత్త వాతావరణం ఉద్భవించింది. ఈ ఇటలీ పోరాట గాథ భారతదేశానికి ఒక ముఖ్యమైన పాఠాన్ని నేర్పుతుంది. ఎందుకంటే ప్రస్తుత భారతదేశంలో కూడా ఇలాంటి సమస్యలను ఎదుర్కొంటుంది. భారతదేశంలోని ఈశాన్య మరియు తూర్పు రాష్ట్రాలు అక్రమ చొరబాటు మనకి కొత్తేమి కాదు. లక్షలాది మంది అక్రమ వలసదారులు అస్సాం, పశ్చిమ బెంగాల్, త్రిపుర మరియు బీహార్ సరిహద్దు జిల్లాలో స్థిరపడిపోయి ఉన్నారు. అనేక నివేదికల ప్రకారం స్థానికంగా నివసించే సిక్కు మరియు బెంగాలీ జనాభా కొన్ని గ్రామాల్లో మైనార్టీగా కూడా మారిపోయాయి. అక్రమ వలసదారులకు స్థానిక రేషన్ కార్డులు, ఓటర్ ఐడీలు మరియు ఆధార్ కార్డులు కూడా ఉన్నాయి. ఎందుకంటే రాజకీయ పార్టీలు వారిని భవిష్యత్తు ఓటర్లుగా చూడడం ప్రారంభిస్తున్నారు. ఢిల్లీ, జమ్మూ, హైదరాబాద్ వంటి ప్రదేశాల్లో రోహింగ్యా శరణార్థి కాలనీలు పెరుగుతూ వచ్చాయి. మీడియా వారిని హింసా బాధితులుగా చిత్రీకరిస్తుంది. కానీ నిజ నివేదికలు మరోలా వెల్లడిస్తున్నాయి. చాలా సందర్భాల్లో ఈ రోహింగ్యాలకు తీవ్రవాద సంస్థలతో సంబంధాలు కలిగి ఉన్నట్లు చెప్తున్నాయి. ఇంకో జోక్ ఏంటంటే దీని గురించి నిజాలు ఎవరు మాట్లాడినా వారిని మతతత్వవాదిగా ముద్ర వేస్తారు. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియోలో చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు వర్త్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి, లైక్ చేసి ఫాలో అయిపోండి. ఇలా చేస్తే ఈ ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. జై హింద్, జై భారత్.